చూసే ప్రాపర్టీ టోటల్ 34 ఎకర్స్ అండి. Only 13 lakhs per acre. Near by Nirna, Bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. కర్ణాటక స్టేట్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే 2 కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. మ్యాప్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, Zaheerabad నుంచి చూసుకుంటే 40 కిలోమీటర్స్, హైదరాబాద్ నుంచి చూసుకుంటే 140 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఓకే, దీని పక్కనే 88 ఎకర్స్లలో మామిడి తోట ఉందండి. మన సిటీ వాళ్ళే కొన్నారు. ఈ భూమి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుందండి. కానీ తక్కువ ధరలో అయితే ఇది ఒకటే సైడ్ ఉందండి ఇక్కడ ఈ సరౌండింగ్లో. ఓకే, 13 lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ అని కూడా చెప్తున్నారు. ఇంకా ఫామ్ 10 రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చండి. ఓకే, క్లియర్ ప్రాపర్టీ ఉంది, చాలా మంచి బిట్ అండి. ఓకే.